Ram Talk తిరిగి స్వాగతం. ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవటానికి ఒక ప్రామాణికం ఏంటంటే రెవెన్యూ ఆదాయము ఖర్చులు, రెవెన్యూ లోటుందా మిగులుందా అని తెలుసుకోవటం. ఎందుకంటే మనం చూస్తున్నాం, మనకే మన తెలుగు రాష్ట్రాలు చూస్తున్నాం, ఒక రాష్ట్రం విభజనతోటి ఎప్పటికీ రెవెన్యూ డెఫిసిట్లోనే ఉండిపోయింది తెలుసు మనకి. ఆంధ్రప్రదేశ్ ఈరోజు కూడా రెవెన్యూ డెఫిసిట్లో ఉంది. మరొక తెలుగు రాష్ట్రం తెలంగాణ విభజన రోజుకి రెవెన్యూ మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటిది తర్వాత తర్వాత దశలో అది రెవెన్యూ డెఫిసిట్ రాష్ట్రంగా మారిపోయింది. రెండు రెవెన్యూ డెఫిసిట్ రాష్ట్రాలైన ఇవాళ. ఇది సరైనటువంటి ఆర్థిక పరిస్థితికి తార్కాణం కాదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. మరి అటువంటిది ఒక రాష్ట్రం దశాబ్దాల తరబడి బీమారు రాష్ట్రంగా ముద్రపడి ఆ ట్యాగ్ వేసుకొని, బీమారు రాష్ట్రం అనేటువంటి ట్యాగ్ వేసుకొని గత ఐదు సంవత్సరాల నుంచి రెవెన్యూ మిగులును చూపిస్తుంది అంటే మరి ఇది వార్తల్లోకి ఎక్కాల్సినటువంటి విషయమే కదా, మనం అందరం చర్చించుకోవాల్సిన విషయమే కదా, మిగతా రాష్ట్రాలు దీన్ని చూసి రోల్ మోడల్గా తీసుకోవాల్సినటువంటి విషయమే కదా. ఎందుకంటే ఆ బీమారు రాష్ట్రం ఇవాళ తన రెవెన్యూ ఖర్చుల్ని తన రెవెన్యూ ఆదాయంతోనే పూడ్చుకుంటుంది, ఎక్కడ అప్పు చేయట్లేదు. ఇంకా మిగిలి మిగతా ఖర్చులకి ఈ రెవెన్యూ నుంచి ఖర్చు పెడతా ఉంది. అదండి చెప్పింది. ఇంతకీ ఈ రాష్ట్రం ఏది? నేను చెప్పటం కాదు, ఆర్బీఐ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక నివేదికలో రాష్ట్రాల పర్ఫార్మెన్స్ను బేరీజు వేసుకుంటూ ఒక రాష్ట్రానికి second best performer of the states అని చెప్పింది. అదే ఎందుకంటే జీడిపిలో ట్యాక్స్ పన్ను శాతం పది శాతాన్ని చూపించింది. జనరల్గా ఆరున్నర ఏడు శాతం ఉంటుంది ఉన్న ఎక్కువ ఎక్కువ రాష్ట్రాలు పది శాతం జీడిపిలో ట్యాక్స్ వాటాను చూపించినటువంటి రాష్ట్రం, ఐదు సంవత్సరాల నుంచి మిగులు చూపిస్తున్నటువంటి రాష్ట్రం, స్వంత వనరుల్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటున్నటువంటి రాష్ట్రం అది ఉత్తరప్రదేశ్ అని చెప్పి ఆర్బీఐ నివేదిక చెప్పింది. మనం కాదు చెప్పటం, ఆర్బీఐ నివేదిక చెప్పింది. నేను ఇప్పుడు అది ఎందుకంటే చూద్దాం, ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కలు చూసేటట్టయితే యాభై తొమ్మిది వేల ఎనిమిది కోట్ల మిగులుంది, రెవెన్యూ మిగులు. నేను మొత్తం గురించి మాట్లాడట్లా, మొత్తం ఆర్థిక లోటు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టారని, ఒక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేస్తే పెట్టుబడులు ఎక్కువ అవుతాయి. సో యాభై తొమ్మిది వేల ఎనిమిది కోట్ల రూపాయల రెవెన్యూ మిగులు వచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. అదే ఇరవై ఐదు ఇరవై ఆరుకి వాళ్ళ ప్రొజెక్షను డెబ్భై తొమ్మిది వేల ఐదు వందల పదహారు కోట్ల మిగులు, అంటే ఎనభై వేల కోట్ల మిగులు. రాష్ట్రం స్వయంగా వనరులు సమ సమకూర్చుంటుంది. స్టేట్ ఓన్డ్ ట్యాక్సెస్ రెండు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు పన్నులైతే, పన్నేతర ఆదాయం పదమూడు వేల నాలుగు వందల ఏడు కోట్లు. మొత్తం కలిపి రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల అరవై రెండు కోట్లు. అంటే మొత్తం ఆదాయంలో, ఈ మొత్తం రెవెన్యూ ఆదాయంలో యాభై శాతం కేవలం స్వ ఆ రాష్ట్రమే సొంతగా వనరుల్ని అభివృద్ధి చేసింది. అక్కడి నుంచే వస్తున్నాయి, ఆ రాష్ట్రం నుంచి వస్తున్నాయి. అంటే జిఎస్టీలో వాటా, కేంద్ర గ్రాంట్లు ఇవన్నీ కాకుండా నేను చెప్పేది. మరి ఇది రోల్ మోడల్. మరి ఒక్కనాడు బీమార్ రాష్ట్రం ఇది. అసలు అసలు దీన్ని తలుచుకుంటేనే రెవెన్యూ డెఫిసిట్లే కాదు, ఎక్కడో అడుగునుండేది. ఎందుకు ఉదాహరణకి ఈ సంవత్సరం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే ఆశ్చర్యంగా ఉంది. లిక్కర్, Yogi Adityanath పరిపాలనలో మీరు అనుకోవచ్చు ఇదేంటా అని, లిక్కర్ ఇన్కంలో దేశంలో టాప్ నంబర్గా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. మొత్తం ఈ సంవత్సరం అన్నింటినీ అధిగమించింది. తమిళనాడులో కూడా, తమిళనాడును కూడా అధిగమించి ఇప్పుడు ఉత్తరప్రదేశ్ యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు కేవలం లిక్కర్ ఆదాయం వచ్చింది. తమిళనాడు నేను ఇచ్చాను దీంట్లో టాప్ టెన్ స్టేట్స్ ఇచ్చాను. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ అవన్నీ కూడా వరుసలో ఉన్నాయి. మరి వీళ్ళకి ఎలా వచ్చిందని చూసుకున్నప్పుడు పోయిన సంవత్సరం దీన్ని మొత్తం దీన్ని కూలంకషంగా పరిశీలించి అసలు ఎక్సైజ్ పాలసీని మార్చడం జరిగింది. అప్పుడు ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు కంట్రీ లిక్కరే మేజర్ మేజర్ ఆదాయం. కంట్రీ లిక్కర్ తర్వాత బీరు బీరు సపరేట్ షాపులు ఉండేవి, ఐఎఫ్ఎంఎల్ సపరేట్ షాపులు ఉండేవి. అట్లా ఈ రెండిటిని కలిపి బీర్ని ఐఎఫ్ఎంఎల్ కలిసి కాంపోజిట్ షాపుల్ని పోయిన సంవత్సరం చేయటం వలన వాళ్ళ ఆదాయం పెరిగిందట. రెండోది లాటరీ సిస్టమ్ తెలుగు రాష్ట్రాల్లో ఉంది అదవరకు, ఈ మధ్య అది కొన్ని మార్పులు చెందింది. కానీ ఏంటి ప్రతి ఈ దాదాపుగా ప్రతి చోట ఇరవై ఏడు వేల అవుట్లెట్స్ ఉంటే తొమ్మిది వేల చిల్లర ఈ కాంపోజిట్ షాపులు ఉంటే మొత్తం నాలుగు ఉన్నాయి వీళ్ళ కేటగిరీస్. ఒకటి లిక్కర్ షాప్, మామూలు కంట్రీ లిక్కర్, కాంపోజిట్ షాపులని ఇప్పుడు నేను చెప్పినటువంటిది. మూడోది భంగ్ అనేటువంటిది కూడా ఒకటి ఉంది అవుట్లెట్స్, నార్త్లో ఎక్కువ ఉంటుంది భంగ్ అనేది. నాలుగోది ఈ మోడల్ షాప్ అని చెప్పి కొంత స్పేస్ కూడా కూర్చొని తీసుకునేటువంటి విధానం. మొత్తం మీద ఏదైతేమి లాటరీ సిస్టంలో ఆక్షన్ వేసి దానివల్ల వీళ్ళకి ఆదాయం పెరిగింది. మోర్ ట్రాన్స్పరెంట్. ఎట్లా అంటే నలభై శాతం మంది కొత్త ఓనర్లు వచ్చారు, నలభై శాతం మంది, ఐదు శాతం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు. అంటే అంత ఓపెన్గా బిడ్డింగు జరిగినటువంటిది అనమాట. సో దానివల్ల లిక్కర్ ఆదాయం పెరిగింది. అసలు సీడీ రేషియో చూసుకుంటే ఉత్తరప్రదేశ్ ఇప్పుడు రెండు వేల పదిహేడులో Yogi Adityanath తీసుకునేటప్పటికి నలభై నాలుగు శాతం ఉంది, వాళ్ళ అరవై శాతం పైగా వెళ్ళిపోయింది సీడీ రేషియో. క్యాపిటల్ అవుట్లే ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష నలభై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది, సుమారు ఒకటిన్నర లక్షల కోట్లు కేవలం క్యాపిటల్ పెట్టుబడి బడ్జెట్లో. అదే ఈ సంవత్సరం లక్ష అరవై ఐదు వేల కోట్లు. సో ఇది మొత్తం ఈ విధంగా ఇదైందంటే రెవెన్యూ మిగులు వీళ్ళకి మిగతా చోట్ల ఖర్చు పెట్టే అవకాశాలు దొరుకుతుంది. ఇక జీడిపి సంగతి చూసుకునేటట్టయితే రెండు వేల పదిహేడుకి Yogi Adityanath వచ్చేటానికి పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు ఉన్నటువంటిది ఇరవై ఏడున్నర కోట్లకి పెరిగింది. దేశంలో ఇది ఐదవ అతి పెద్దది. అంటే ఒక విధంగా చెప్పాలంటే మూడు నుంచి ఐదుకు పడిపోయింది అనుకోవచ్చు. పోయిన సంవత్సరం కనుక చూసేటట్టయితే మూడో స్థానంలో ఉంది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే పోటీ ఎవరితోటి ఉంది ఇవాళ? టాప్ ఫైవ్ స్టేట్స్ ఏంటి? Maharashtra, Tamil Nadu, Karnataka, Gujarat, ఏపీ, గుజరాత్, యూపీ, ఇవే కదా టాప్ ఫైవ్. వీళ్ళది యూపీకి వచ్చేటట్టుకు ఒకటి number one, it is not urbanised state. Maharashtra అయినా గుజరాత్ అయినా తర్వాత తమిళనాడు అయినా totally urbanised states. Of course Maharashtra financial capital, దానికి అది అడ్వాంటేజ్ ఉంది ఎప్పుడు కూడా. అదే గుజరాత్, తమిళనాడు ఎప్పటి నుంచో మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్స్. రెండు అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ రెండు రాష్ట్రాలకి సీ యాక్సెసిబిలిటీ, సముద్ర తీరం ఉండటం. ఇప్పుడు తమిళనాడులో ఆటోమొబైల్ ఎక్కువ ఎందుకు పెడుతున్నారంటే అక్కడ నుంచి అక్కడికి ఎగుమతి చేసుకోవాలనుకుంటే అక్కడ పోర్టుల నుంచి ఎగుమతి చేసుకుంటారు. But Uttar Pradesh land locked country. అదే మీకు మీరు గుజరాత్ కూడా అంతే. కర్ణాటక అనుకోండి, కర్ణాటక మెయిన్ దానికి డ్రైవింగ్ ఫోర్స్ అల్లా కూడా సాఫ్ట్వేర్, IT industry బెంగళూరులో. సో ఉత్తరప్రదేశ్ ఏంటి, ఒక వ్యవసాయ ఆధారిత రాష్ట్రం నుంచి ఈ పద్ధతుల్లో తీసుకురావటం చాలా చాలా కష్టమైన పని. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే అర్బనైజ్ అవుతుంది, ఇప్పుడిప్పుడే పరిశ్రమలు వస్తున్నాయి, సాఫ్ట్వేర్ వస్తూ ఉంది. కాకపోతే ఆ స్థాయిలో రాలేదు. కాబట్టి ఇది వాటితోటి మిగతా నాలుగిట్లోటి పోటీ పడటంలోనే గొప్పతనం ఉంది. దీనికన్నా ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే ఆర్థిక నమూనా బాగుంది. రోల్ అది ఒక మోడలు ఎట్లా ఉందంటే రెవెన్యూ మిగులుతోటి ఐదు సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి రాష్ట్రం మోస్ట్ హ్యాపెనింగ్ టాప్ ఐదు రాష్ట్రాల్లో ఒకటిగా నిలిచింది.
ఇప్పుడు హెల్దీ ఎకానమీ హెల్దీ ఎకానమీ ఉన్నప్పుడు ర్యాంక్స్ ఇప్పుడు చివరి మూడు రాష్ట్రాలు పెద్ద తేడా లేదు. కర్ణాటక, గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఒక సంవత్సరం ఒకరు ఈ కాంపిటీషన్లో ఉన్నాయి. ఒక నా రెండు మూడు సంవత్సరాల్లో ఏదో ఒక రాష్ట్రం ముందుకెళ్తుంది, అది ఖచ్చితంగా జరగబోయేటువంటిదే. సో ఏది వెళ్తుంది అనేది ఆ కాంపిటేటివ్ స్పిరిట్లో చూడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా యోగి ఉత్తరప్రదేశ్ని మారుస్తున్నాడనటానికి ఓ చక్కని ఉదాహరణ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.